Hi friends, welcome to Delta News. ముందుగా డెల్టా న్యూస్ అభిమానులకు, ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. కొల్లిపర మండల పరిధిలోని వివిధ కార్యాలయాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ యు రాజేష్ జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి, మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ వంశీకృష్ణ, ఏఎస్ఓ మనోహర్ రెడ్డితో పాటు వివిధ గ్రామాల విఆర్ఓలు పాల్గొన్నారు.
నిఖిల్ లేదు అక్కడ.
Flag salute! Salute! Order. सारे हमारा सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम साया आसमां का सारे जहां से अच्छा।
స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ పి విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో ఎంపీపీ భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓతో పాటు ఈఓపిఆర్డి సిహెచ్ భార్గవ్, సూపరింటెండెంట్ ప్రతాపరెడ్డితో పాటు మాజీ ఎంపీటీసీ సభ్యులు భీమవరపు సంజీవరెడ్డితో పాటు వివిధ గ్రామాల ఎంపీటీసీ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు. అలాగే కొల్లిపర పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పి కోటేశ్వరరావు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.